యజ్ఞమంతా భేద దృష్టి పోవడమే.
పోవడం.
నావే కావంటే ఎవరివి మరి? ప్రకృతిలోనే ఉన్నాయి.
ఆ!
ప్రకృతి ఎవరు?
ఆ!
మళ్ళీ నేనే.
బ్రహ్మ.
మరి నావి కాదు అంటే ఏంటి అంటే మనసు ఏం చేసింది?
ఆ!
ఇది విడగొట్టి చూసింది, నేను వేరు ఈ ప్రకృతి వేరు అని ఎప్పుడైతే వచ్చిందో నాకెవరు ఇస్తున్నారు, నాకు బద్ధుడయ్యానని అంటుందో.
ఓహ్! ఓహ్!
నావి కావు అని అంటంలో అది నేనైనా పర్లేదు.
ఆ!
విషయానికి విషయం ఏం చేస్తుంది రవి గారు?
ఆ!
ఆహా, పాములో విషం ఉంది, ఆ విషం పామును చంపుతుందా?
ఆ! లేదు. లేదు.
నేనే అదైనప్పుడు, నేనే ప్రకృతిని అయితే విడిగా చూస్తే మాయ అయింది, విడిగా చూడకపోతే నేను అదే అయ్యా.
ఆ! అబ్బబ్బా!
ఇంకా మాయని ఎవరు మాయ చేయాలి?
ఆ!
మాయని చేయటానికి మాయకి మాయ భిన్నమైతే మాయని మాయ చేస్తుంది. మాయలో మాయమే అయితే మాయని మాయం చేయటానికి లేదు, మాయని మాయ చేయటానికి కూడా లేదు. అట్లాంటి ప్రక్రియ పరమాత్మ సృష్టిలో జ్ఞానంలో లేదు, జ్ఞానంలో లేదు, ఆలోచనలో ఉంది.
లేదు. లేదు. హ్మ్.
ఆలోచనలో ఉంది.
హ్మ్.
ఆలోచనే మాయ.
ఆ!
నేను నా అనుభవంలో చెబుతున్నారు రవి గారు, అంతా చివరికి వచ్చి ఆలోచన అనే ఆ బిందువులోనే సమస్తం వచ్చిన
స్వామి. ఆ!
ఆలోచన అనేది. అందుకనే ఆ పరమసూత్రం, పరమ పురుషులు, అవతార పురుషులు, జ్ఞాని దక్షిణామూర్తి అవతారమైన భగవాను చెప్పింది, ధ్యానం చేయకు సంస్థితమై ఉండు, ఉన్నామని భావించుకు సంస్థితమై ఉండు, ఉండటం గురించి భావించుకున్నావు నీవు అన్నది ఏంటి అంటే, ఈ మూడిట్లో కూడా సంస్థితమై ఉండు, సంస్థితమై ఉండు అనే చివర్లో ఉండటం గురించి భావించుకున్నావు నీవు అన్నారే, ఈ అన్నిట్లో చివర్లో భావించుకొని అండర్లైన్ చేస్తే అది కాక ఇవి ఎన్ని లేవు మళ్ళీ. అందుకని ఇవాళ కూడా భగవాను ఇవాళ వచ్చిన సందేశంలో కూడా అదే ఉంది.
స్వామి.
అందుకనే రవి గారు
ఆ!
జ్ఞాపకాలు వద్దని చెబుతారు పెద్దలు.
ఆ!
జ్ఞాపకాలు వద్దని చెబితే జ్ఞాపకం లేకపోతే ఎట్ట రవి గారు జీవనం? మీరెవరో నాకు తెలియాలి. ఇప్పుడు నేను చెప్పాలంటే కూడా మొత్తం జ్ఞాపకమే, అసలు జ్ఞాపకమే ప్రవర్ధమానమై ఇక్కడ దృశ్యమానమై అనుభవంగా ఉంది.
ఆ!
జ్ఞాపకం లేకపోతే అసలు జీవితమే ఉంది.
కష్టం.
అది అవసరమే.
అవసరం.
ఇప్పుడు అదే ఇవాళ నేను మీతో పంచుకుందాం అనుకుంది బోధ.
స్వామి.
జ్ఞాపకం వద్దు అంటే అర్థం ఏమిటి అంటే ఫలాపేక్ష ఏంటి చెప్పండి.
హ్మ్.
నిన్న బోధలో మూడు చెప్పాం మనం.
ఆ!
ఒకటి పోలిక, రెండు ఒకదాన్ని తీసుకొచ్చి ఒక దాంట్లో పెట్టడం, ఆ గతాన్ని వర్తమానానికి ఆపాదించటం ఒకటి, పోలిక తీసుకురావటం, మళ్ళా కూడా అది కూడా వర్తమానంలో గతాన్ని తీసుకురావటం.
ఆ! భేదం. హ్మ్. పెట్టడం. హ్మ్. ఒకటి. ఆ!